ఓం ఆ బ్రహ్మన్ బ్రహ్మణో బ్రహ్మవర్చసి జాయతాం ఆ రాష్ట్రే రాజన్యశూర ఇషవ్యోధి వ్యాధి మహారథో జాయతాం దోగ్రీ ధేణు రోడా నడ్వా నాశూర సప్తి పురంధిరోష జిష్ణురదేష్టః సవేయో యువస్య యజమానస్య వీరో జాయతాం నికామే నికామేనః పర్జన్యో వర్షతు ఫలవత్యో నవోషధయాం పచ్యంతాం యోగక్షేమో నః కల్పతాం స్వాహా. ఇదం రాష్ట్రాయ ఇదం న మమ. ఇది రాష్ట్రీయ ప్రార్థన. ఇందులో ఏముంటాయంటే మొత్తం 4 వర్ణాలు, చాతుర్వర్ణాలు కలిసి ఈ చాతుర్వర్ణాల యొక్క స్వభావం ఎలా ఉండాలి, మనకి బ్రాహ్మణులు ఎలా ఉండాలి అంటే జ్ఞానాన్ని తెలియజేసేవాళ్ళు, జ్ఞానాన్ని పంచేవాళ్ళుగా ఉండాలి. తర్వాత రాజులు ప్రజలందరినీ రక్షించేవాళ్ళుగా ఉండాలి. వాళ్ళ యొక్క వాళ్ళ పరిపాలనలో ఎలా ఉండాలంటే వైశ్యులు వారి యొక్క పశు సంపద వృద్ధి చెందాలని, వారి యొక్క వర్తక వ్యాపారాలన్నీ కూడా వృద్ధి చెందాలని, అలాగే శూద్రులు కూడా చక్కగా వాళ్ళ యొక్క శక్తివంతమైనటువంటి బాహువులతోటి వాళ్ళ యొక్క కర్మని చేస్తూ ఈ యొక్క రాష్ట్రం అంటే రాష్ట్రం అని అంటే మన ఒక చిన్న ప్రాంతమే కాకుండా పూర్తిగా దేశం మొత్తాన్ని కూడా శక్తివంతంగా ఉండేలా తయారవ్వాలనేసి ఈ రాష్ట్రీయ గీతంలో ఉంది. ఇది స్వామి దయానంద సరస్వతి వేదాలలో నుంచి తీసి మనకు ఇచ్చినటువంటి రాష్ట్రీయ గీతం. ఇది ప్రతిరోజు యజ్ఞంతో పాటుగా మనం ప్రతిరోజు చేసుకుంటున్నాం. కాబట్టి మనం రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ యజ్ఞాన్ని కూడా మనం చేస్తూ అందరికీ శుభం కలగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి.